చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే. ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ నాయక్. మహిళలపై వివక్ష పోవాలంటే చట్టసభల్లో వారికి 33% రిజర్వేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత అత్యవసరం. బీసీ జనగణన జరగాల్సిందే. పార్లమెంటు సమావేశాల్లో మహిళా బిల్లు ప్రవేశపెట్టాలి. చట్టసభల్లో 33% బీసీ రిజర్వేషన్, 33% మహిళా రిజర్వేషన్ బిల్లు రెండింటినీ ఈ నెల 18వ తేదీ నుంచి నిర్వహించిన పార్లమెంట్ ప్రత్యేక సమావేశాల్లో ఆమోదించాలంటూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేస్తున్న పోరాటానికి మద్దతుగా BRS party working president KTR ఆదేశాల మేరకు ఇల్లందు నియోజకవర్గ శాసన సభ్యురాలు భానోత్ హరిప్రియ హరిసింగ్ నాయక్ అధ్యక్షతన ఇల్లందు మున్సిపల్ పాలకవర్గ మహిళా కౌన్సిలర్ల ఆధ్వర్యంలో మరియు బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు మహిళా కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర కార్యక్రమాన్ని ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి పట్టణ ప్రముఖ సెంటర్లలో బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇల్లందు శాసన సభ్యురాలు బానోత్ ప్రియ నాయక్ మాట్లాడుతూ పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ బిల్లు, మహిళా రిజర్వేషన్లు కేటాయించాలంటూ ఇదివరకే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు కేసీఆర్, ప్రధానమంత్రి మోడీకి లేఖ రాశారని ఎమ్మెల్యే అన్నారు. పార్లమెంటులో మహిళా బిల్లు ప్రవేశపెట్టాలంటూ కార్యకర్తలతో కలిసి మోడీ డౌన్ డౌన్ నినాదాలు చేస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహిళా సంక్షేమం, బీసీల అభ్యున్నతి కొరకు బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉన్నదని, దేశవ్యాప్తంగా వారి హక్కులను కాపాడేందుకు కేంద్రాన్ని ఎప్పటికప్పుడు నిలదీయాలని ఎమ్మెల్యే అన్నారు. మహిళా శక్తిని సరిగ్గా వినియోగించినప్పుడే ఏ సమాజమైనా అభివృద్ధి పదంలో పయనిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రాష్ట్రంలో మహిళా సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యాచరణ దేశానికే ఆదర్శంగా నిలిచిందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. రాజకీయాల్లో కూడా మహిళల భాగస్వామ్యాన్ని పెంచేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. పార్లమెంట్ చట్టసభల్లో 33% బీసీలకు, 33% మహిళలకు రిజర్వేషన్ అమలయ్యేలా పార్లమెంటు ప్రత్యేక సమావేశంలో బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించేలా చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహిళలపై వివక్ష పోవాలంటే చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పునరుద్ధరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, 2వ వార్డు కౌన్సిలర్ కటకం పద్మావతి, 13వ వార్డు కౌన్సిలర్ కడకంచి పద్మ, 15వ వార్డు కౌన్సిలర్ చీమల సుజాత, 16వ వార్డు కౌన్సిలర్ గిన్నారపు రజిత, 24వ వార్డు కౌన్సిలర్ వాంగుడోత్తార, 11వ వార్డు కౌన్సిలర్ జెకే సీను, 1వ వార్డు కౌన్సిలర్ వారా రవి, 3వ వార్డు కౌన్సిలర్ కోక్కు నాగేశ్వరరావు, 4వ ward council Azam, BRS party Yellandu పట్టణ అధ్యక్షురాలు.
నెమలి ధనలక్ష్మి, ఇల్లందు పట్టణ ప్రధాన కార్యదర్శి కొక్కు సరిత, వర్కింగ్ ప్రెసిడెంట్ రాజూరి మంజుల, ఇల్లందు పట్టణ ఉపాధ్యక్షురాలు గండ్రాతి చంద్రావతి, బొబ్బి భాగ్యలక్ష్మి, నారాయణమ్మ, పట్టణ మహిళా నాయకురాలు మదర్బీ, ఇల్లందు పట్టణ అధ్యక్షుడు నాదెండ్ల శ్రీనివాస్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ మనోహర్ తివారీ, ఉపాధ్యక్షుడు పివి కృష్ణారావు, అబ్దుల్ నబీ, వసంతరావు, ఇల్లందు పట్టణ ప్రచార కార్యదర్శి మరియు social media incharge Ginnarapu Rajesh, Yellandu పట్టణ ప్రచార కార్యదర్శి మరియు సోషల్ మీడియా ఇన్ చార్జీ సాతాల హరికృష్ణ, పట్టణం ప్రచార కార్యదర్శి రాచపల్లి శ్రీనివాస్, ఇల్లందు పట్టణ ఎస్సీ సెల్ ఇన్ఛార్జ్ మేకల శ్యామ్, ఇల్లందు పట్టణ నాయకులు గిన్నారపు రవి, కరాటే రమేష్, మైనార్టీ నాయకులు చాంద్ పాషా, పట్టణ నాయకులు ఆదూరి రవి, తుంగపల్లి మహేష్, కుక్కరాము, ఇంద్రనగర్ వార్డ్ నెంబర్ నీలం రాజశేఖర్ పాల్గొన్నారు.
లాంగ్వేజ్.